హాయ్ హలో అండి, welcome to your channel. మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. అది చూడటం వల్ల ఏంటంటే మనం డైలీ అప్లోడ్ చేసే డిజైన్స్ అయితే మీ దాకా వస్తాయండి నోటిఫికేషన్ ద్వారా. ఈ డిజైన్ అయితే చూసేయండి. దీని డిజైన్ అయితే ఫినిషింగ్ వైజ్గా చాలా బాగుందండి. ఇది పింక్ కలర్ పైన వేసానండి నేనైతే. నాకైతే ఈ డిజైన్ అయితే టూ డేస్ పట్టిందండి. ఎందుకంటే మనది షాప్ కాబట్టి కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళ
నాకు పాత కస్టమర్స్ అయితే ఫ్రెండ్స్, నేనైతే మన వాట్సాప్లో అయితే డిజైన్స్ అయితే వాళ్ళకి వాట్సాప్ చేస్తాను.
నేమ్ శ్రీరంగు ట్రస్ట్ ఇంగ్లీషు పేపర్ పబ్లిక్ రెండు లక్షలు ఇంగ్లీష్.
వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకొని పీ పీస్ అయితే తీసుకొచ్చి మనకి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు కొత్తగా వచ్చే న్యూ కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ డిజైన్స్ చూసి సెలెక్ట్ చేసుకునేప్పటికి వాళ్ళకి వన్ అవర్ టూ అవర్స్ పడుతుందండి. ఇలా మనం టైంకి మన డిజైన్ అయితే కస్టమర్కి అయితే లేట్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ డిజైన్ అయితే ఫినిషింగ్ అయితే చూసేయండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఫినిషింగ్ వైజ్గా సూపర్గా ఉందండి.
కట్ వర్క్ అయితే చూసేయండి, కట్ వర్క్ లైన్ ఎలా వచ్చిందో చూసేయండి. అది స్టిచ్చింగ్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుందండి, కొంచెం టైం తీసుకుంటుంది. కానీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి.
ఈ డిజైన్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye.